ఇరిగేషన్కి అన్యాయం జరిగినటువంటి పరిస్థితుల్లో గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి లస్కర్లకి జీతాలు ఇవ్వలేనిటువంటి స్థితి నుంచి, కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా చెల్లించలేనిటువంటి దుస్థితి నుంచి, పనులు కూడా ముందుకెళ్లలేనిటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ ఏదైతే ఇమ్మీడియట్లీ రైతులకు మేలు చేసేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంత ఎస్టిమేట్ చేసుకుంటే, మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో రేపు బడ్జెట్ వచ్చేలోపుకైనా కొంతమేరైనా మరి శాంక్షన్ తీసుకుని ఈ పనుల్ని మనం చేపడదామనేటువంటి ఆలోచనతోటే ఈరోజు ప్రత్యేకంగా రివ్యూ తీసుకున్నామనే విషయాన్ని సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అందులో ప్రత్యేకించి ఈ వీడ్ రిమూవల్ అనేది అటు డ్రైన్స్ లో కానీ ఇటు కెనాల్స్ లో కానీ ఎప్పుడు కూడా ఏప్రిల్ నెలలో మరి వర్క్స్ ఎస్టిమేషన్ చేసి ఆ టెండర్స్ పిలిచి అగ్రిమెంట్లు ఇస్తారు. మే నెలలో పనులు జరుగుతాయి. ఇది ఈ సంవత్సరం కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా తెలుస్తున్నటువంటి పని ఇది. కానీ దురదృష్టం ఇది జూన్ నెల. మరి ఏదైతే ఈరోజు ఈ ప్రభుత్వం మరి వచ్చే సమయానికి మరి ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం ఎస్టిమేషన్లు కానీ టెండర్స్ కానీ అగ్రిమెంట్లు కానీ మే నెలలో చేయవలసిన ప్రక్రియ కూడా చేయకుండా గాలి కొదిలేయడంతో ఇప్పుడు జూన్ నెల వర్షాలు స్టార్ట్ అయినా కొంతమేర నీటిని మనం ఏదైతే మరి దౌలేస్ని విడుదల చేసుకుంటున్నప్పటికీ కూడా ఈవేళ ఆకుమళ్ళకి నీరు అందనటువంటి పరిస్థితి, డ్రైన్స్ లో కూడా వీడు గట్టిగా ఉండడంతో చిన్నపాటి వర్షాలకి ఆకుమళ్ళు కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉంది. అందుకే నేను ఈవేళ రివ్యూలో కూడా అడిగాం, మరి ఏదైతే అధికారులు కూడా మరి ఏదైతే ఏప్రిల్లో చేయవలసినటువంటి ఆ ఎస్టిమేషన్లు కానీ టెండర్స్ ప్రక్రియ కానీ ఎందుకు చేయలేకపోయారు? దానివల్ల ఒక సీజన్ సీజన్ ఈవేళ రైతులు నష్టపోతూ ఉన్నారు. ఇది ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పిదానికి మీరు మాత్రం ఎట్లా సహకరించారని చెప్పి వీళ్ళ అధికారులు కూడా అడిగితే వాళ్ళు కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో నిధులు లేవని, టెండర్లు వేసిన కాంట్రాక్టుదారులు ఎవరో ముందుకు రావట్లేదనేటువంటి మాటలు చెప్పారు. అవన్నీ పక్కన పెట్టి కనీసం మీరు ఎస్టిమేషన్ టెండర్లు చేసి మీ ప్రక్రియ మీరు చేయాలి. మరి అటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గెలుస్తుందో రాదో తెలియదు కానీ ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని దానికి ఏర్పాట్లు అయితే చేసుకున్నాడు. కానీ ప్రతి సంవత్సరం సీజన్లో చేయవలసిన పనులకు మాత్రం ఏర్పాట్లు ఎందుకు చేయలేదని చెప్పి ఈరోజు సమీక్ష సమావేశంలో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గాని వాళ్ళ రైతుల మేలు కంటే కూడా వాళ్ళ అధికార దాహము తప్ప వేరేది ఒకటి నాకు ఈవేళ ఆ రివ్యూలో కనిపించినటువంటి పరిస్థితి. అందుకే ఆ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని కనీసం సరిదిద్దడానికి యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు ఇమ్మీడియట్లీ షార్ట్ టెండర్స్ అయినా పిలిచి విత్ ఇన్ టెన్ డేస్ లో అయినా సరే ఆ యొక్క వీడ్ రిమూవల్ ఏదైతే ఉందో దాని యుద్ధ ప్రాతిపదికన చేపట్టి ఆ రైతులకి మేలు చేకూర్చేటువంటి విధంగా చర్యలు తీసుకోమని స్పష్టంగా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.